నమస్తే, JP9 news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా ఆర్పీఐ పార్టీ అధికార కామారెడ్డి జిల్లా ఆర్బీఐ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎండి ఆరిఫ్ బాబా అంగాడి బాబా జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా ఆర్పీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ కమలేష్ చౌదంతే, తెలంగాణ రాష్ట్ర ఆర్పీఐ పార్టీ కార్యదర్శి షేక్ మెరాజ్, ఆర్బీఐ పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఇత్వర్పేట్ లింగన్న, నిజామాబాద్ జిల్లా కార్పొరేషన్ ఆర్పీఐ పార్టీ అధ్యక్షులు విజయ్ సలంకే, దయానంద్, బిలేందర్ సింగ్, గౌతమ్, జగదీష్, ఆరిఫ్ బాబా మిత్రుడు కొండా అశోక్, సెట్ అజయ్, ఆర్పీఐ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
तुम जियो हजारों साल।
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
सीधी में नहीं समझे। हमारे मेहराज भैया और हमारे कमलेश साहब के तरफ से आज जो है
celebration
बहुत ऐसा बन रहा बोले तो मैं
జన్మదిన సెలబ్రేషన్.
क्या कोई है ना?
అన్న ఇది చూడే అన్న, ఇది చూడు అన్న, హరిబాయ్ చూడు, హరిబాయ్.
ऊपर देखो, ऊपर देखो,
స్టాండర్డ్ నీళ్ళమని మన.
हाँ, सीधा खड़ा हो जाओ।
थोड़ा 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 बहुत भयंकर हो जाता।
ఎందుకంటే మళ్ళా
हाँ, थोड़ा थोड़ा, ज्यादा खाना नहीं।
అన్న ఇదే చూడండి.
थोड़ा करो, थोड़ा और थोड़ा करो खाली।
ఒకటే పెట్టేసారు, ఏదో పెట్టినట్టు అంతే ఇట్లా.
हाँ, बोलो। आप ये दे दे, ये दे दे।
అన్న
चल जाओ।
सब थोड़ा थोड़ा खिलाओ।
थोड़ा निजामाबाद से
हमारे जाना ही चाहिए यार भाई, तुम्हारे यहाँ से निजामाबाद, आप हैदराबाद में रुक के फोन करे तो हैदराबाद को भी आते थे।
उतना ही बात है।
आओ तुम्हारा निजामाबाद का एमएलए बोलता, आओ यूथ प्रेसिडेंट थोड़ा
आरपीआई।
आओ सलीम। अरे लोगों को मजा आया, ले एक ले। अच्छा कहो वाला नहीं। हाँ
నాన్న ఇది ఇది చూడు, ఇది చూడు.
रखो नहीं रखना वहाँ पे, खाली वो ले ले, वो खाइस वाला ले ले भैया, खाली
नहीं खाए वाला है वो खान दो।
छोटा प्रेस मीट दे
ఇస్తాడు ఇస్తాడు,
निजामाबाद से हमारे
आओ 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 प्रेस में आओ लाइन से।
అదే ఇస్తాడు ఇస్తాడు. అందరు కలిపి ఇది ఒక ఫోటో దిగుతారా? గ్రూప్ ఫోటో.
लाइन।
అదే అదే గ్రూప్ దిగినాక వాయిస్ ఇస్తాడు.
अरे तुम इधर आओ ना उस्मान भाई, बोले तो सुन।